Welcome to NML news channel. Chittoor పట్టణం జనసంచారం తక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఒంటరిగా ఉన్న ప్రేమ జంటల్ని టార్గెట్ చేసి వారిని బెదిరించి వారి వద్ద నుంచి నగలు, డబ్బులు దోచుకున్న వ్యక్తిని అరెస్టు చేసిన చిత్తూరు వన్ టౌన్ పోలీసులు. సుమారు 1,20,000 విలువగల 12 గ్రాముల బంగారు నగలు మరియు 80,000 విలువగల నేరానికి ఉపయోగించిన ద్విచక్ర వాహనం స్వాధీనం. మొత్తం విలువ 2 లక్షలు. ఇటీవల చిత్తూరు పట్టణం సంచారం తక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఒంటరిగా ఉన్నటువంటి ప్రేమ జంటల్ని టార్గెట్ చేసి వారిని కత్తితో బెదిరించి వారి వద్ద నుంచి బంగారు నగలు మరియు డబ్బులు గుర్తు తెలియని వ్యక్తులు తీసుకున్నారని ఫిర్యాదులు రావడంతో సదరు విషయంపైన చిత్తూరు వన్ టౌన్ ఇన్స్పెక్టర్ శ్రీ మహేశ్వర గారు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అరెస్టు కాబడిన వ్యక్తి వివరాలు: ఆర్ అఖిల్, వయస్సు 30 సంవత్సరాలు, తండ్రి D Ramesh, main street, Kongareddipalli, Chittoor town. Chittoor పోలీసులు నేరస్తులపై కఠిన చర్యలు తీసుకుంటారని, ప్రజల భద్రతకు ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటారని జిల్లా ఎస్పీ గారు స్పష్టం చేశారు. పై దర్యాప్తులో పాల్గొన్న ఆఫీసర్స్ మరియు ఐడి పార్టీ సిబ్బందిని చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు మరియు చిత్తూరు డిఎస్పీ శ్రీ సాయినాథ్ గారు ప్రత్యేకంగా అభినందించారు.
Okay sir. Sir.
అందరికీ నమస్కారం. గౌరవ చిత్తూరు ఎస్పీ శ్రీ తుషార్ డూడి గారి ఆదేశాల మేరకు Chittoor sub divisional police officer T Sainath గారి పర్యవేక్షణలో గత 2-3 నెలలుగా జరుగుతున్న నేరాలకు సంబంధించి రిపోర్ట్ కాబడిన కేసులపై రాబడిన సమాచారంతో one town police station inspector అయిన నేను మరియు మా సిబ్బంది ఏఎస్ఐ మధుకుమార్ గారు మరియు ఇతర క్రైమ్ పార్టీ టీం సభ్యులతో పాటు రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం 10 గంటలకు పీవీకేఎన్ కాలేజీ వెనుక గల మ్యాంగో భవన్ వెనుక వైపు ఒక వ్యక్తిని అనుమానాస్పదంగా ఉంటే పట్టుకొని విచారించగా, అతను గతంలో ఎవరైనా ఒంటరిగా ఉంటున్న ప్రేమ జంటల్ని ఆపి వారిని బెదిరించి వారి వద్ద నుంచి డబ్బులు లేదా బంగారు నగలు తీసుకొని పోయే వ్యక్తిలాగా కన్ఫెస్ చేయడం జరిగింది. అతని కన్ఫెషన్ పైన, అతనిచ్చిన వాంగ్మూలం పైన అతని దగ్గర నుంచి రెండు బంగారు చైన్లని, 6 గ్రాములు 6 గ్రాములు ఉన్న చైన్లని స్వాధీనం చేసుకొని, అతను వాడుతున్న స్కూటీని కూడా స్వాధీనం చేసుకొని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని రిమాండ్ కూడా పంపడమైంది. గతంలో కూడా అతని పైన 2022లో ఒక కేసు ఉంది. ఇప్పుడు రెండు కేసులు, మొత్తం మూడు కేసులు అతని పైన నమోదు చేయబడ్డాయి. అతని పేరు వచ్చి అఖిల్. అతను కొంగారెడ్డిపల్లి సంబంధించిన వ్యక్తి, చిత్తూరు పట్టణం.
తరపున.